హాయ్ అందరికీ. చేతి పకోడీ చేశానండి. వీటిని చేతి పకోడీలు అంటారు. ఇప్పుడు మనం చెక్కలు చేస్తూ ఉంటాం కదా, అదే సేమ్ ప్రొసీజర్ అనమాట ఇది కూడా. అది రౌండ్గా ఒత్తుతాము, ఇదేమో పొడవుగా చేత్తో ఒత్తేసేసి అది ఒక పేపర్ మీద ఒత్తుతాము, ఇదేమో చేత్తో వేసేస్తాం అనమాట. దీనికి పిండి ఒక రోజంతా నానబెట్టిన పిండి, బియ్యంతో చేసిన పిండి కావాలి. రాత్రంతా నానబెట్టేస్తాము, తెల్లవారు శుభ్రంగా కడిగేసి ఆరబెట్టి దాన్ని మిల్లుకి తీసుకెళ్తే తడి బియ్యం ఆడతారనమాట. ఆ పిండి కావాలి దీనికి. దానికి పచ్చిశనగపప్పు, తర్వాత పెసరపప్పు కలిపి నానబెట్టేశాను. పొద్దున్నే నానబెట్టాను. మిల్లు నుంచి వచ్చేసరికి ఇవి నానిపోయినాయి అనమాట. అలాగే కారం కూడా పచ్చిమిరపకాయ ముక్కలు చేయకోకుండా కొంచెం గ్రైండర్లో వేసేసి కొంచెం కారంలాగా చేశాను, కచ్చపచ్చగా అనమాట. కొంచెం వెన్నను నూనె కలిపి కాసానమాట. కాసి అది పోస్తున్నాను అందులో, గుల్ల గుల్ల వస్తుందని చెప్పేసి. కొద్దిగా బేకింగ్ సోడా, వంట సోడా, వేడి నీళ్ళు, కొంచెం వేడి నీళ్ళు కావాలన్నమాట. ఉప్పు కలిపేసి కరివేపాకు సన్న ముక్కలు కట్ చేసుకుని అందులో కలిపేయడం జరిగింది. సన్న ముక్కలు అయితే మనకి తినేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటాయన్నమాట. వేడి నీళ్ళు చూసారా ఎలా మరిగిపోయినాయో. మరిగిన నీళ్ళు పోస్తే మంచి గుల్ల వస్తుంది. ఇవన్నీ చేయడం వల్ల గుల్ల కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. కనుక అంత కొంచెం పిండి ఎక్కువ కలిపి అనమాట, ఊరు పంపించడం కోసం కొంచెం ఎక్కువ కలిపి రెడీ చేశాను. ఇది వేడి నీళ్ళు పోసేసి వేడి నూనె అది వేసేసిన తర్వాత కొంచెం పిండి ఉక్కపెట్టినట్టుగా అంత మొత్తం అలా నొక్కేయాలన్నమాట. లోపల వేడి నీళ్ళు పోసాము, పోసి పైన కప్పేసాము చక్కగా. కప్పేసి కాసేపు క్లాత్ కప్పేసి ఉంచానమాట. కొంచెం ఉక్కిన తర్వాత మళ్ళీ చేత్తో తీసి అట్లా బాగా కలపాలి. ఉక్కింది పైన ఉన్నది అంతా మొత్తం కలుస్తుంది అనమాట. వెన్న, నూనె, బేకింగ్ పౌడరు, ఉప్పు, కారం అన్నీ బాగా కలుస్తాయి ఇలా చేత్తో కలపడం వల్ల. నేను కలుపుతుంటే కూడా చెయ్యి కాలిపోతూ ఉందన్నమాట, చాలా వేడిగా ఉన్నది. అలా అయితే కనుక పిండి బాగుంటుంది, కలిపిన కలిపినప్పుడు చేయడానికి గుల్లగా వస్తాయి అన్నమాట వేగిన తర్వాత. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఇది. నాకు ఉప్పు చూస్తున్నాను. అలా నీళ్ళు చల్లుకుంటూ మొత్తం పిండి అంతా ఒక్కసారి కాకుండా రెండు భాగాలుగా చేసి కలపడం జరిగిందనమాట. మొత్తం అంతా చేసేస్తే నానిపోయి మెత్తగా అయిపోతాయి అనమాట. అందుకని సగం సగం చేశాను. ఇంతవరకు కలుపుకుని ఇది ఫస్ట్ వేయడం మొదలు పెట్టేశాను అనమాట. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఈ చేతి పకోడీ అనేది.
కలిపేసి చక్కగా ఉండలు చేసుకుని అలాగే కింద నొక్కకుండా డైరెక్ట్గా నొక్కేసేయచ్చు.
అక్కడ ఇంటికి వచ్చేస్తుంది కదా కొరియర్.
తర్వాత చేత్తో కూడా కొంచెం ఫాస్ట్గా అవుతుందని క్లాత్ కింద ఆయిల్ ప్యాకెట్ ఉంటే ఆయిల్ ప్యాకెట్ మీద కూడా మేము ఒత్తామన్నమాట. అలాగే రెండు పెనాలు పెట్టేసి రెండు కళాయిలు పెట్టి రెండు కళాయిల మీద కూడా వేయడం జరిగింది. ఫస్ట్ది వేసాను అలాగా.
మొన్న చూపించావుగా. ఇలాగ ప్రాసెస్ అంతా చేసింది.
అలా ఒత్తేసుకోవడమే పొడవుగా. దీనికి ఒక షేప్ లాగా ఏం అక్కర్లేదు ప్రత్యేకంగా. అలా ఉండలు చేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. చాలా బాగుంటాయండి పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక తినడానికి, ఏమీ తోచకుండా ఉన్నప్పుడు అలా తినడానికి బాగుంటాయి. టీవీ చూస్తూ హ్యాపీగా అలా కరకరలాడుకుంటూ తినేయచ్చు అనమాట. కాకపోతే కొంచెం ఎక్కువసేపు వేగుతాయి అన్నమాట. ఆ బుడగలన్నీ ఉన్నాయి కదా, ఆ బుడగలు లేకోకుండా అయినప్పుడు అవి తీయాలి. ఏమాత్రం కొంచెం బుడగలున్నా వేగ మెత్తగా అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి బుడగలంతా అయిపోయే వరకు వేయించాలి. ఆ వేపడమే కొంచెం టైం తీసుకుంటుంది, ఎక్కువ టైం తీసుకుంటుంది. అదే కొద్దిగా ఇబ్బంది, విసుగ్గా ఉంటుందన్నమాట. చేసి చేసి చిరాకు వచ్చేస్తుంది. కానీ పని కదా, పని కావాలి కాబట్టి ఇంట్రెస్టింగ్గా ఏదో కబుర్లు చెప్పుకుంటూ అట్లా చేసేస్తుంటాం, సరదాగానే ఉంటుంది. కొంచెం పైన నువ్వులు కూడా జల్లానండి. నువ్వులు జల్లడం వల్ల ఏమవుతుందంటే టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చినాయో, చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇవన్నీ దుబాయ్ వెళ్ళినాయి అనమాట. Thank you for watching అండి.